హాయ్ అండి, welcome back my channel Veg Foodies RJY. ఇవాళ నేను పనసకాయ ముక్కలతో మసాలా కర్రీ చేశానండి. ఇది మనం స్పెషల్ డేల్లో కానీ గెస్ట్లు ఎవరైనా వచ్చినా కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా చేసి మీ హస్బెండ్స్కి పెట్టొచ్చండి. అంత ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంత ఈజీగా నేను ఈ రెసిపీ అన్నది ఇప్పుడు చెప్తున్నానండి. పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో, మనకి పనస ముక్క లోపల వరకు మసాలా అన్నది పట్టి లోపల వరకు ఈవెన్గా కుక్ అవ్వి పీస్ అన్నది చాలా టేస్టీగా, ఇంకా కర్రీ అన్నది అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి సూట్ అయ్యే విధంగా నేను ఇప్పుడు రెసిపీ చేస్తున్నానండి. చాలా సింపుల్ అండి. నేను చెప్పిన మెథడ్స్ ఫాలో అవుతే మీరు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఎండు కొబ్బరి అండి. నేను ఎండు కొబ్బరిని ఎప్పుడు కూడా మేము పచ్చి కొబ్బరికి పసుపు రాసేసి ఎండలో పెట్టి ఎండిన తర్వాత తీసి ఫ్రీజర్లో పెట్టుకుంటాము. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత ఒక 2 స్పూన్ల మిరియాలు, 2 స్పూన్ల సోంపు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఇంకా ఇందులోనే ఒక 10 బాదం పప్పులు, ఇంకా ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, 5 ఇంకా యాలకులు కూడా వేసుకొని, ఇంకా ఇందులో మీకు నచ్చితే మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను జస్ట్ కొంచెం జాజి పువ్వు ఉంటుంది కదా, దాన్ని చిన్న ముక్క వేసేసి మొత్తం అంతా కూడా నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. చేసినప్పుడు మనకి సువాసన అనేది పైకి వస్తుంది. ఆ అరోమా పైకి వచ్చే టైంలో మనం ఒక 2 మినిట్స్ ఇంకొక 2 మినిట్స్ బాగా ఫ్రై అవనిచ్చి తర్వాత దించేసి చల్లారిన తర్వాత దీన్ని కొంచెం ఫైన్గా మనం పౌడర్లా చేసుకోవాలండి. దించి ఒక 2 మినిట్స్ ముందు మనం పలావాకు ఉంటుంది కదా, అది కూడా ఒక ఆకంటే ఒక ఆకు సరిపోతుంది. అది 2 ముక్కల కింద చేసి అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి తర్వాత దించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల ఉప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న పనస ముక్కలు ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు వాడుకుంటేనే మనకి టేస్ట్ అన్నది తెలుస్తుందండి. అంటే మనం ముందుగా కొనుక్కొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అలా కంటే అప్పటికప్పుడు మనం కొనుక్కొని కానీ, లేదంటే చిన్న పనసకాయ ఎక్కడన్నా దొరికితే అది మనం ఏ రోజైతే వండుకుంటామో ఆ రోజు కట్ చేసుకుని వండుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. మనం ఈ పసుపు వేసిన నీళ్లు మరిగే టైంలోనే ఈ ముక్కల్ని వేసేసి బాగా ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ వరకు మరగనివ్వాలండి. మరిగిన తర్వాత దీన్ని మనం నార్మల్గా వాటర్ అన్నది లేకుండానే ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేయాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో బటర్ కానీ నెయ్యి కానీ ఒక 2 నుండి 3 స్పూన్లు వేసుకొని అందులో ఒక 4 స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకొని ఇది బాగా మరిగిన తర్వాత మనకి నచ్చితే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఒక పచ్చిమిరపకాయ వేసాను. ఒక పచ్చిమిరపకాయ వేసిన దాంట్లో 1.5 కప్పులు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గాలండి. మనకి ఇందులో ఆయిల్ అన్నది చాలా ఎక్కువ పడుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యే టైంలో ఇందులో మనం అల్లం, వెల్లుల్లి, ఇంకా నేను ఎండుమిరపకాయలు, ఇంకా జాజి పువ్వు, ఈ నాలుగిటిని కూడా మిక్సీ పట్టుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, జాజి పువ్వు వీటిని వాటర్ వేసి మిక్సీ పట్టుకొని దీన్ని ఈ పేస్ట్ని ఒక 2 స్పూన్లు ఇందులో వేసి ఒక 4 కరివేపాకు కొమ్మలను కూడా రబ్బలను కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు కూడా ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయి సువాసన పైకి వచ్చే వరకు, అంటే ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ ఉల్లిపాయలు అన్నది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పనస ముక్కలో వేస్తాం కాబట్టి ఒకసారి చూసి వేసుకోండి. తర్వాత సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను ఇందులో 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు కుక్ అవనిచ్చి తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న పనస ముక్కలు ఉన్నాయి కదా, ఈ పనస ముక్కలు కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి ఆ స్పైసెస్ అంతా కూడా ఆ ముక్కలకు పట్టే వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఇందులో మనకి ఆయిల్ అన్నది సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ సపరేట్ అయ్యే టైంలోనే మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, ఉప్పు అన్నది మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ పసుపు వాటర్ వేసుకోండి. ఇవి ఆల్రెడీ వేడిగా ఉంటాయి. మనం చల్లారిన వాటర్ వేసుకుంటే ముక్క సగం వరకే కుక్ అయింది కదండి, ఇంకా సగం కుక్ అవ్వాలి. కాబట్టి చల్లారిన వాటర్ వేసుకుంటే టైం ప్రాసెస్ అన్నది ఎక్కువ పట్టేస్తుంది. అందుకోసం అని చెప్పి మనం వేడి వాటరే వేసుకోవాలండి. ఈ నీళ్లు వేసేసుకొని మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్, ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్నాం కదా, ఫస్ట్ మనం మసాలా దినుసులన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ఫైన్గా పౌడర్ చేసేసి అది కూడా కొంచెం వేసుకొని ఆయిల్ అంతా పైకి తేలే టైంలో కొంచెం ఇంట్లో ఉన్న ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ అనేది ఒక 4 స్పూన్లు వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలండి. మనకి ఇలా ఉడికే టైంలోనే మనకి స్పైసెస్ అంతా కూడా ముక్కకు పట్టి టేస్ట్ అన్నది తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ముక్కలు అన్నది మనం బయట తీసుకున్న అప్పటికప్పుడు కట్ చేయించుకొని తెచ్చుకోవాలి. లేదు ఇంట్లో పనసకాయని కట్ చేసుకున్నా మనం పనసకాయని తెచ్చి పెట్టుకొని మనం ఏ రోజైతే వండుకుంటామో ఆ రోజే మనం కట్ చేసి దీన్ని వండుకుంటేనే టేస్ట్ అన్నది బాగుంటుందండి. మనం ముక్కలు కట్ చేసిన తర్వాత దీనికి జిగురు ఉంటుంది, పసుపు వేసి పెరుగులో లేదంటే ఇలా ఏం అవసరం లేదు. డైరెక్ట్ మామూలుగా ఒకసారి కడిగేసుకుని ఈ ముక్కల్ని తర్వాత నేను చెప్పినట్టు నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసేసుకుని అందులో ఈ ముక్కలు వేసేస్తే దానికి ఉన్న జిగురు అంతా పోతుందండి, ముక్క సగం ఉడుకుతుంది. తర్వాత పక్కకు పెట్టేసి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా మసాలా పౌడర్ అని, ఇది కూడా వేసేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో, మీడియం నుంచి లో ఫ్లేమ్, హై ఫ్లేమ్ అనేది అస్సలు పెట్టకూడదు. మనం లో flame to medium flame adjust చేసుకొని మూత పెట్టేసి బాగా మగ్గే టైంలో ఆయిల్ ఇంకా ఈ క్రీమ్ ఇదంతా కూడా పైకి తేలుతుంది కదా, ఆ టైంలో కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా దగ్గరికి కర్రీ అన్నది దగ్గర పడిన తర్వాత తీసేస్తే సరిపోతుందండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆయిల్ అన్నది సపరేట్ అయిన తర్వాత దించేయచ్చు. లేదు దగ్గర పడితే టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది. మీకు ఫ్రై కావాలంటే ఫ్రై రెసిపీ కూడా మీరు కామెంట్ చేయండి, నేను ఫ్రై రెసిపీ కూడా ఏ విధంగా అన్నది తయారు చేసి వీడియో అన్నది షూట్ చేసి పెడతాను. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీషో నుంచి తీసుకున్న పిల్లల బట్టలు కావచ్చు, లేదంటే మనకి ఇంకా ఇంట్లో చేసుకున్న వంటలు కావచ్చు, బేకింగ్ రెసిపీస్ కావచ్చు, ఏదైనా సరే. ఇంకా ఇది కాకుండా కాలీఫ్లవర్ ఫ్రై కూడా చేస్తున్నాను. దీని కాంబినేషన్ కింద రసం పెట్టానండి. చూడండి, ముక్క అన్నది మనం కట్ చేస్తే రెండు ఈవెన్గా, అంటే మనం ప్రెస్ చేయకుండా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. టేస్ట్ కూడా లోపల వరకు వెళ్ళింది, చాలా బాగుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి పర్ఫెక్ట్ అండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఏమన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఏదన్నా రెసిపీ ట్రై చేసి మీకు కనుక పర్ఫెక్ట్గా వస్తే ఆ పిక్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో పిక్ని మీరు నాకు సెండ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Vegfoodies Rjy అండి. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తానండి. Thanks for watching friends. Bye bye.